కార్ చూపి మహేంద్ర బాహుబలే. బయట తారెవరిది?
తార్ నాదే. Siri call to my ex say season next అంట. ఎవరికంటే నా నెక్స్ట్ ఇష్టం
అలా అనలేదు.
సో ఎలక్స్ మరదలు. ఏ మరదలు,
మొన్న ఫోటో పెట్టిన అమ్మాయి ఎవరు? మరదలు ఇట్రా.
అవును, నేను కూడా అదే అడుగుదాం అనుకున్నా. ఆమె ఎవరు?
సిట్టి నీది సిరుగుతుందేమో చూడర బుల్లోడా.
ఆహా, ఒక్కసారి కూడా నాకు పెట్టలేదు, తనది పెట్టేసరికి.
ఏం పెట్టాలి? గలీజ్ గలీజ్ మాట్లాడు.
బాయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడికి
అన్న మమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోయినా నా రాజన్ గాడు వెళ్ళిపోయాడు. ఆ నువ్వు వెళ్ళిపోతున్నావు, ఇంకా మేము మాకు ఎవరున్నారు చెప్పు.
నేను మాట్లాడు
ఎందుకన్నా
కొట్టిందిరా కొట్టిందిరా. ఆ పిల్ల ఎవరు చెప్తా, మంచి క్యూట్ ఫ్రెండ్ అమ్మాయి తెలుసా.
ఇల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
నేను పండు పచ్చిని కాపురంలో ఉన్నప్పుడు పచ్చిగా ఒక పాట తీసినాం.
గాని బారాత్లా తీను మారి కొట్టుర్రా యూసుఫ్ గాని డిన్నర్లా.
నువ్వు ఏడికి పోతున్నావు? మా అక్క దగ్గరకా చెల్లి దగ్గరకా? ఏయ్, నువ్వు బండాపురా బొమ్మడిది నుంచుంటే నేను. ఏయ్! అరే భయమైతుందిరా అరే.
సర్రు సర్రు మంది సోకు చిలుకుతోటి పుట్టమాకు.
Hey guys, welcome back to our channel Mister Ajay official.
Mister Ajay Official.
చాలా రిచ్ కనబడుతున్నాగా, కనిపించడానికి మాత్రమే రిచ్ కనబడుతున్నా, మొత్తం అలాగే డొల్లా అనమాట మంది. కార్ చూపి మహేంద్ర బాహుబలే. అసలు ఈ అజయ్ గారు ఏంది నాకు అర్థమైతే రోజు రోజుకి అప్డేట్ అయిపోతుంది గైస్, నాకేంటో అర్థమైతే లేదు.
బాగుంది కదా
కార్ బాగుంది కదా, కార్ కాదు తార్
తార అన్నాను నేను కూడా.
తార్.
బా
లాస్ట్ టైము Bengaluru పోయినప్పుడు బ్లాక్ కలర్, ఇప్పుడు ఇది ఎందుకు తీసుకొచ్చిండు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడో నాకు అర్థమవుతలేదు.
బ్లాక్ కలర్
ఇంకొకటి ఏంటంటే ఆ రోజు ఎవరో అమ్మాయితో దిగిండు, ఫ్రెండ్ అని పెట్టిండు, ఎవరు కనుక్కుందాం అంటావా?
ఫ్రెండ్ అయి ఉండొచ్చు.
చిన్నుకి వాడికి పుల్ల పెడితే ఇప్పుడు నేను ఫ్రెండా బొక్క నాకు కాదు, కొంచెం కాలుతుంది.
కాలట్లే
చిన్నుతో సోది పెట్టిండు అయ్యా.
అమ్మా నేనైతే
చూడండి guys,
Siri call to my ex say season next అంట. ఎవరికంటే నా నెక్స్ట్ ఇష్టం
అలా అనలేదు.
హే సిరి అలా అనలేదు, మా అమ్మ మీద ఒకటి నేను చెప్తే విను, కొట్టిననుకో.
అమ్పోతాడు అని అమ్మ అమ్మ మీ అమ్మ మీద ఒట్టే. చెప్పు.
Hey Siri call to my ex who is the next అని, నో బీ my next అని పెట్టినా నీవే.
Very good.
నువ్వు కులుకాకు, పాయింట్కి రా. బయట తారెవరిది
చెప్పు. తార్ నాదే. కేరళ ఉంది. It's from Kerala.
చూసారా? గొల్లిగాడు దొరికేసిండు గాయ్స్, చూసారు కదా.
ఏంది చూసావా?
కేరళ నుంచి ఎందుకు వచ్చింది?
తెప్పించుకున్న ఫ్రెండ్స్ ఉన్నారు ఫ్రమ్ కేరళ. You know మీరు ఓవర్ యాక్షన్ చేస్తే నేను ఓవర్ యాక్షన్ చేస్తాను.
జేబులో కాదు నా చేతికి.
ఏ మడతలే మడతలా ఉండే డోంట్ యా చెప్పు.
ఎందుకు వేరు వేరుగా వస్తావు?
విసిరేస్తాం.
పోతున్నావు.
ఏడిపోతున్నావు?
ఏడి పోతున్నా
మరి తారు ఎందుకు వచ్చింది ఆఫీస్ ముందు?
మిమ్మల్ని అందరినీ
ఇదిగో కీ.
అది కూడా కేరళ కార్.
నువ్వు చెప్పకపోతే కీ పడేస్తాం.
మిమ్మల్ని అందరినీ
ఇటీ
ఇయ్యకు.
మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ
కంపెనీ నాకు ఇష్టం అని చెప్పిన అది కూడా తీసుకొచ్చావా?
అబ్బా,
My మరదల్ likes Thar, so I likes మరదల్.
విన్నావా?
ఏ లాకులు గీకులు అమ్మేసుకుని ఎర్రిదానా.
ఏంటి ఏంటి ఏంది మీ మరదలకి ఇష్టమైతే నాకేంది?
ఏంది మరదలకి ఇష్టం అని తెలిసిన. ఇప్పుడు ఏంది నీ బాధ?
నీ బాధ ఏంది?
ఏంది
ఏంది ఏంది?
ఇప్పుడు? ఏ మరదలు
మొన్న ఫోటో పెట్టిన అమ్మాయి ఎవరు? మరదలు ఇట్రా అడుగు,
అవును, నేను కూడా అదే అడుగుదాం అనుకున్నా. ఆమె ఎవరు?
సిట్టి నీది తిరుగుతుందేమో చూడర బుల్లోడా.
ఒక్కసారి నన్ను ఫోటో పెట్టి ఫ్రెండ్ అని పెట్టినావా?
నువ్వు ఇట్రా
నువ్వు ఏ నువ్వు మరదలు ఫ్రెండ్ అని ఎలా పెడతావు?
టూ ఇయర్స్ నుంచి తెలుసు కానీ
ఇగో
ఇట్స్ అది మరదలు కాదు, వాళ్ళు నాకు నిన్న డేర్ ఇచ్చిన అందుకనే నేను నీకు బాగా ఇంగ్లీష్ నా.
మరదలుగా
తలిపేరా తమ్ముడు, చెప్పు. నువ్వు చెప్పురా, ఎవరు టాపిక్ డైవర్ట్ చేయకు, చెప్పు నువ్వు.
ఏంది చెప్పు చెప్పు ఏంది?
ఏంది అమ్మాయి ఎవరు?
ఏం
నాకెందుకు కానీ మీ మరదలు బాధపడుతూనే
ఆహా, ఒక్కసారి కూడా నాకు పెట్టలేదు, తనది పెట్టేసరికి.
ఏం పెట్టాలి? గలీజ్ గలీజ్ మాట్లాడు అన్నీ చెప్పేసి మాట్లాడు. గలీజ్ గలీజ్గా ఏం
వాడు నాకే పెట్టలేదు, నా ఫోటోనే పెట్టలేదు అంటున్నా.
గలీజ్ గలీజ్గా ఆలోచిస్తే గలీజ్ గలీజ్.
బాయ్ నా ఫోటోనే పెట్టలేదు బాయ్, దాని ఫోటో ఏం పెడతాడు?
ఏ బీపీ తెంగిపోయావు
ఏం పీక్తావు? నీకు బీపీ వస్తే ఏంటి? నాకు బీపీ వస్తే ఏపీ లేస్తుంది.
ఏంది?
ఏయ్
ఏపీ మీన్స్ ఏంటి తెలుసా? అజ్జు చి
అదే ఏ ఊరికే నా గురించి కలవరించకు.
Ajju Pandu
Ajju Pandu
అజ్జో మధ్యలో ఏమైనా లెటర్ పెడతావా?
అజ్జు ఏ లేరా వీడు.
ఏ జే మధ్యలో ఏమైనా లెటర్ పెడతావా?
ఏ నువ్వేంది నా టాపిక్ తీసుకురాకు, నీ టాపిక్ నువ్వు మాట్లాడు.
ఏంది అంటే నువ్వు ముసి ముసిపోతున్నావు నీ టాపిక్ దిగానే ముసిపోతున్నావు అంట. ఏ ముసి ముసి మురిసిపోతున్నావు కదా.
తెలుగు నేర్చుకో బాయ్, తెలుగు నేర్చుకో, అర్థమవుతుందా?
ఓడ్రాడు అర్జున్ గాడా బొడ్డా. చెప్పు, అది అర్జున్ డైలాగ్.
నువ్వు ఆ డైలాగ్ ఏంటన్నా?
సరే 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 ఆ పిల్ల ఎవరు చెప్తా. నువ్వు మంచి క్యూట్ ఫ్రెండ్ అమ్మాయి తెలుసా?
ఇల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
నన్ను అడుగుతుంది
సో గైస్ ఆగరా, నువ్వు పక్క పో.
నవ్వుతున్నావేంట్రా?
ఏం నువ్వు నాకు భయం వేస్తాను పక్కన నిల్చోాలంటేనే.
ఏంది పూసురా?
ఆయన జేబులోకి వెళ్ళి తీస్తుండు.
నో.
కాదు కాదు బాయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడికి
ఏంట్రా మన మీదకి వస్తున్నావేంటి?
యా యా తెర ఏంది
బాయ్ ఏంది బాయ్
ఊపకు.
మీ మరదళ్ళు ఉన్నారు చూసుకో.
నువ్వు?
ఒకప్పుడు బాయ్ నేను ఒకప్పుడు ఇది గుడి బాయ్, ఒకటే దేవత ఉండే. ఇప్పుడు ఇది పోయినాక ఎన్నో దేవతలు వచ్చారు, అంటే ఇది ఓయరం అయిపోయింది.
ఒప్పుకున్నావు పైన.
యా
కాదు, ఏడికి పోతున్నావు బాయ్?
అంటే ఓయో తీసుకోబోతుండు నిన్ను.
నన్ను తీసుకెళ్తాను, నేను ఫ్రెండ్ని.
ఏది పోతా?
మొన్న ముంబై అంటున్నావు.
సిగ్గు లేకుండా అది
సో గాయస్ ముంబై పోతున్నా.
నువ్వు ఆపజేయ్, నేను మాట్లాడు.
ఎందుకన్నా
కొట్టిందిరా కొట్టిందిరా.
ఏ ఇట్రా, నేను సీరియస్ మ్యాటర్ మాట్లాడాలి నీతో.
Yeah yeah sorry sorry.
ఊకే బండి వేసుకొని నువ్వే తిరుగుతున్నావు, మాకు కూడా కారు ఇప్పి.
ఏ నాకు బీపీ తెంపించినాకు
ఏపీ లేస్తుంది ఇది.
అన్న పెడతాడు నాకు కారణం కదా.
అన్న మమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోయినా నా రాజన్ గాడు వెళ్ళిపోయాడు, ఆ నువ్వు వెళ్ళిపోతున్నావు, ఇంకా మేము మాకు ఎవరున్నారు చెప్పు?
నీ నీకు నీకు కానీ
లడ్డు గాడు ఆడు బేబీ బేబీ అనుకుని అందరు బేబీల దగ్గర పోతాడు.
సో గాయస్, మేమిద్దరం విడిపోక ముందు ఒక వీడియో సాంగ్ చేసినాం అనమాట, కవర్ సాంగ్. బైరా జర మాకు సపోర్ట్ చేయండి కరీం భాయ్కి. చెప్పు, మనం బ్రేకప్ కాకముందు
చెప్పు ఏ బొత్తుతలే నాకేమన్నా ఉందా పూగాని ఏది?
చెప్పు చెప్పు, మేము బ్రేకప్, మేము లవ్లో ఉన్నప్పుడు
సో గాయస్ నేను చెప్తున్నా, let me సే. నేను పండు పచ్చిని కాపురంలో ఉన్నప్పుడు పచ్చిగా ఒక పాట తీసినాం.
గాని బారాత్లా తీను మారి కొట్టుర్రా యూసుఫ్ గాని డిన్నర్లా.
ఆ పచ్చిని పాట మన స్ట్రైకర్ బీట్స్లో అయితే రిలీజ్ అవ్వబోతుంది. మీరు కూడా పచ్చిని పాప్కార్న్ తెచ్చుకొని పచ్చి పచ్చిగా చూడండి. సో అందరూ ఆనందించాలి. ఇప్పుడైతే నాకు పండుగ ప్రస్తుతానికి ఏమీ లేదు, we are friends.
మరి ఎందుకు నా పక్కకు వచ్చి పచ్చి పచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నావు?
పచ్చి పచ్చిగా బారో బారో అత్తర్ లేకే జిత్తర్ హే భయము అంటే
వద్దు.
ఏ నువ్వు ముందు చెప్పురా, మరదళ్ళు ఎంతమంది మరదళ్ళు నీకు?
నేనే హే.
ఏంది పైకి వస్తున్నావు ఏంది?
ఏ మరదలు ఎంతమంది నీ ఫ్రెండ్? పుట్టి మీరు డేర్ ఇచ్చి నేను డేర్ చేసిన అంతే.
ఒక అమ్మాయితో డేటింగ్ పోయినా.
మొన్న ఎవరు అమ్మాయి ఎవరు?
ఏ ఫ్రెండే
ఏయ్
ఎట్టు పోతాడు.
ఏ బొమ్మడిది ఏడి మా అక్క దగ్గరికి పోతున్నావా? చెల్లా ఏడికి పోతున్నావురా? తలుపుతి
ఏ బాయ్ ఇది తీసుకో బాయ్.
నా ఫేవరెట్.
నువ్వు ఏడికి పోతున్నావు? మా అక్క దగ్గరకా చెల్లి దగ్గరకా? నీ చెల్లి దగ్గరకా? ఒరేయ్ ఒరే ఒరే.
ఇది చూడు, ఆ రావే, ఆగు, అడ్డం ఆగు. అరే నువ్వు బండాపురా బొమ్మడిది, నుంచుంటే నేను ఏ అజ్జుతో నేను కూడా Bengaluru పోతున్నా గైస్. ఎవరైనా అక్కడ అబ్బాయిలు ఉంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ కాదు, అజ్జుకు మెసేజ్ చేయండి, అజ్జుతో కలిసి వస్తారు. ఏరా అజ్జు, ఏంది నువ్వు దిగు. ఓయ్ రోడ్ మీద తమాషాలు వద్దు, దా నేను పైకి ఎక్కుతా, కోపం వస్తే ఎక్కుతున్నా కోపం. అరే భయం అవుతుంది రా.
సర్రు సర్రు మంది సోకు చిలుకుతోటి కుట్టమాకు.